నమస్తే పిసిడబు న్యూస్ కి స్వాగతం పార్కిన్సన్ వ్యాధి మునుకుడు వ్యాధి ప్రపంచంలో అత్యంత సాధారణ వ్యాధి ఇది మన దేశంలో ప్రతి లక్ష జనాభాలో నలభై రెండు శాతం నుంచి అరవై శాతం ప్రజలు వ్యాధితో బాధపడుతున్నారని న్యూరాలజిస్ట్ ప్రోగ్రామ్ డైరెక్టర్ డాక్టర్ రూపం బోర్గాని అన్నారు హనుమకొండ నక్కలగుట్టలోని యశోదా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు సమావేశంలో న్యూరోసర్జన్ క్లినిక్ డైరెక్టర్ డాక్టర్ అలుగోరు రాజేష్ రిజిస్టార్ డాక్టర్ ప్రసాద్ సాయి వెంకట విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు పార్కిన్సన్స్ జబ్బు చాలా తప్పకుండా పెరుగుతుంది ప్రతి సంవత్సరం ఇది సెకండ్ కామనెస్ట్ ఇది న్యూరోడి బాగా ఉంటారు ఐరోజీవర్స్ ఇదూ అక్కడే మెమరీ పోతుంది ఈ పార్కిన్సన్స్ స్లో అవుతుంది వంకటం ఉంటారు డీఈీ పట్టుకుంటారు ఆ విధంగా జబ్బు వయసులో అరవై ఐదు నుంచే ఎక్కువగా ఉంటారు బట్ చిన్న వయసుకే ఉంటారు సో ఇది ట్రీట్మెంట్ మొత్తం ప్రపంచంలో స్టార్టింగ్ ఐదు నాలుగు సంవత్సరం మందులు తీసుకున్నాం ఈ మందులు ప్రతి సంవత్సరం పెంచి వేసుకుంది మూడు నుంచి నాలుగు నుంచి ఐదు ట్యాబ్లెట్ తర్వాత వేరే విధాన ట్యాబ్లెట్ వేరే విధంగా ట్యాబ్లెట్ సో నాలుగు ఐదు సంవత్సరాలు చాలా ట్యాబ్లెట్ ఉంటారు ఆ ట్యాబ్లెట్కి ప్రాబ్లం ఉంది ఈ గురాల ఎఫెక్ట్ ఉంటారు ఎట్లా ఉంటారు స్టార్టింగ్ కళలో వస్తుంది తర్వాత భ్రమలు వస్తుంది తర్వాత పిచ్చి పిచ్చికి మాట్లాడతారు నేపథ్య పోతే సో ఈ ట్రీట్మెంట్ బీబీఎస్ అది ముప్పై సంవత్సరాల మొత్తం ప్రపంచంలో ఉంటారు మా సెంటర్ న్యూస్ లో ఇరవై టూ థౌజండ్ చేస్తుంది ఇదిగే బ్రెయిన్ ఎలక్ట్రాన్ కట్టి బ్యాటరీలు కనెక్ట్ చేస్తుంది అది చేసి ఇది మందులు రిక్వైర్మెంట్ చాలా తక్కువ ఉంటారు క్లియర్ ఉంటారు చాలా సమయంలో పనిచేయడానికి వస్తారు సో ఆ విధంగా మా పేషెంట్ ఉన్నారు దాని సంగీత అశోక్ దానికి ఆపరేషన్ చేసి ఎప్పుడు ఎన్ని సమస్యలు ఉన్నాయి సమాచారం చాలా తక్కువ ఉంటారు ఉంటారు మూత చేయలేకుండా ఘురంగా పరిస్థితి ప్రతి సంవత్సరం పెరుగుతుంది పెరుగుతుంది ఆపరేషన్ చేసింటే డెబ్భై ఎనభై పర్సెంట్ గాయన్ ఉంటారు నూట పర్సెంట్ కాదు మందు సగం ఉంటారు ఆ తర్వాత స్టేబుల్ ఉంటారు చాలా తక్కువ పెరుగుతుంటారు సో ఈ ట్రీట్మెంట్ బెస్ట్ ట్రీట్మెంట్ ఫర్ పార్కింగ్ నగరా పార్కింగ్ సార్ వేరే వేరే ఇదివే ట్రీట్మెంట్ మొత్తం ప్రపంచంలో వై ట్రీట్మెంట్ చేసింది వచ్చిందా విని సో కొంతమంది ఒణుక్త ఉంటారు నడవలేరు తర్వాత అది క్రమంగా దాన్ని పార్కింగ్ సెన్స్ వ్యాధి అంటారు అలాగే కొన్ని వ్యాధులు అలాగే కనిపిస్తాయి కానీ పార్కింగ్ సెన్స్ ప్లస్ అంటారు సో మేము చెప్పే ఏదైతే డీ బ్రెయిన్స్ జనరేషన్ సర్జరీ ఉందో అది ఓన్లీ పార్కిన్సన్స్ డిసీజ్కే చేస్తాము పార్కిన్సన్స్ ప్లస్ అన్నప్పుడు మనం ఈ సర్జరీ చేయము ఈ ఈ వ్యాధిలో ఏమవుతుంది అని అంటే కొన్ని రోజులు క్రమంగా వాళ్ళకి మందులు మందులతో స్టార్ట్ చేస్తాం అది ఎందుకు వస్తుంది అని అంటే బ్రెయిన్లో డోపామిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది అది తగ్గిపోతుంది అది ఒక బ్యాలెన్సింగ్ ఇష్యూ ఆ కెమికల్ బ్యాలెన్స్ లేక మూలంగా వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి సో కొద్ది రోజులు మనం ఇస్తాం క్రమంగా ఏమవుతుంది ఏంటంటే ఇది డీజనరేటివ్ డిసార్డర్ ఎలాగైతే మన జుట్టు తెల్లగా అవుతుందో అలాగే బ్రెయిన్లో కూడా క్రమంగా వయసు ప్రకారంగా లేకపోతే ఎన్విరాన్మెంట్ మూలంలో కొన్ని తేడాలు వస్తాయి చేంజెస్ వస్తాయి సో ఈ వ్యాధి క్రమంగా రోజుకి రోజు పెరుగుతూ ఉంటుంది దీనికి ఏం చేయాలి మనం ఆ డోబామెన్ రీప్లేస్ చేయాలి కొన్ని రోజుల వరకు ఈ డోపామిన్స్ మనం నోట్ ద్వారా ఇచ్చే డోబామెన్ సరిగ్గా పనిచేస్తుంది కానీ కొన్ని రోజుల తర్వాత ఆ డోపావీన్ మనం ఇచ్చేది కూడా సరిగ్గా పూర్తిగా పనిచేయదు ముందు మూడు గంటలు వచ్చే టాబ్లెట్ ఎఫెక్ట్ రెండు గంటలు తర్వాత ఒక గంట వస్తుంది తర్వాత ఏమవుతుంది అని అంటే మందు సైడ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతాయి వణుకు ఒణుకు ఉండేది వణుకుపోతుంది ఊపు వస్తుంది డాన్సింగ్ మూమెంట్స్ లాగా వచ్చేస్తాయి సో మనం వీళ్ళకి వీళ్ళకి ముందు మనము చాలామంది పేషెంట్స్ని అరవై సంవత్సరాలు దాటాక చూసేవాళ్ళం కానీ ఇప్పుడు చాలామంది ఉన్నారు వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అంటే వాళ్ళు రాయలేరు వాళ్ళు మిగతా పనులన్నీ చేసుకోలేరు బయటికి వెళ్ళలేదు అనుకుంది అనుకుంటూ ఇంట్లోనే ఎండిపోతారు ఈ మందులు సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా ఇంకా వాళ్ళకి కళలు బ్రహ్మలు పిచ్చిగా మాట్లాడడం అవన్నీ వచ్చేటప్పటికి వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంకా తగ్గిపోతుంది అంతేకాదు సార్ ఈ మందు ఈ వ్యాధి మూలంగా మీరు సంతకం పెడతారు ఆ సంతకం కూడా తేడా వస్తుంది బ్యాంక్లో డబ్బులు ఉన్నా కానీ సంతకం మ్యాచ్ కాకపోతే మేము బ్యాంక్ అకౌంట్ నమ్మే చేయని లోపర్ చేయనియలేదు సో ఈ సర్జరీ ఇంకా కొంతమందికి ఈ సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా కొన్ని కొన్ని బిహేవియర్ అబ్ నార్మాలిటీస్ రావడం స్టార్ట్ అవుతాయి పార్కిన్సన్స్ మందు మూలంగా సో వాళ్ళని ఇంపల్స్ కంట్రోల్ డిసార్డర్స్ అంటారు ఇంకా వాటిలో ఏంటి కామన్గా ఏంటంటే హైపోసెక్షువాలిటీ తర్వాత గ్యాంబ్లింగ్ ఇంపల్స్ కంట్రోల్ డిసార్డరు అధికంగా వ్యయం చేయడము ఎక్కువగా కోపం వచ్చేయడము ఇవన్నీ కూడా ఉంటాయి సో వీటిని ఒక రామమాణం లాగా ఏంటి అని అంటే డీప్ బ్రెయిన్ సిల్యులేషన్ డీప్ బ్రెయిన్ సి బ్రెయిన్లో ఒక ఎలక్ట్రోడ్ పెడతాం ఒక న్యూక్లియస్ మన ఏదైతే టార్గెట్ ఉంటుందో దాంట్లో ఒక ఎలక్ట్రోడ్ సర్జరీ ద్వారా సూక్ష్మమైన సర్జరీ ద్వారా ఎలక్ట్రాడ్ పెడతాము దానికి ఒక పవర్ సోర్స్ బ్యాటరీ పెడతాం బ్యాటరీ ఇచ్చేది కరెంట్ సో ఈ బ్యాటరీ డోపమేని ఇవ్వదు ఈ ఎలక్ట్రిక్ ఏ పని అయితే చేస్తుందో బ్రెయిన్లో అదే పని ఈ కరెంట్ ద్వారా చేస్తున్నాము సో ఆపరేషన్ అయిపోయాక కూడా కొంచెం డోపానివే కూడా ఇవ్వాలి కరెంట్ కూడా ఇవ్వాలి ఈ కెమికల్ అండ్ కరెంట్ బ్యాలెన్స్ ఉండాలి బ్యాలెన్స్ ఉంటే వాళ్ళు వాళ్ళలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది సో దీని మీద మేము చాలా స్టడీస్ కూడా చేసాము వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ ఉంటుంది రైటింగ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది డ్రెమెర్స్ కంట్రోల్ అవుతాయి డిప్రెస్ ఉంటారు చాలా మంది ఇంటి నుంచి బయటకు వెళ్ళగా రూమ్లో నుంచి బయటికి వెళ్ళగా సో వాళ్ళల్లో వాళ్ళు బయటికి వెళ్ళి నడిచి ఎండ చూసి మెగా అవుతారు కలిసి వాళ్ళ డిప్రెషన్ కూడా తగ్గిపోతుంది సో ఇవన్నీ ఇప్పుడు ఇద్దరు పేషెంట్స్ ఉన్నారో మేము अलागे मैम इंडिया दादाप अंद हाईएस्ट नंबर सर्जरी वाले टीम वे वे दि सर्जरी से सा.